హాయ్, హలో, నమస్తే, నేను మీ లోకి. ఈ రోజు ఎక్స్ప్లోరేషన్ లో భాగంగా మనం వచ్చాం విజయనగరం. విజయనగరంలో శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం చూడడానికి.
ఈ లోకంలో ఉన్న వాళ్ళకి ఆ బెంగ లేదు. అమ్మా అని ఒక్కసారి పిలిచి నమస్కారం చేస్తే చాలు, వెంటనే నేనున్నాను రా బిడ్డ అని అమ్మవారు కాపాడుతారు.
వెలుగు, వెలుగులో కంటికి అంతా కనబడుతుంది, కానీ అది వెలుగు కాదు, దర్శనం. గతంలో జరిగింది, తర్వాత జరగబోయేదాన్ని అంతా చూపిస్తుంది ఆ వెలుగు. కనబడుతుందా?
నేను ఎక్కడ మొదటిసారి, నేను చూడు ఎలా ఉన్నాను. అయినా ఇందులో భయపడటానికి ఏముందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే. నీకు మరీ భయం వేసిందనుకో, నా చేయి పట్టుకో, అంతే, వేసుకో.
A few moments later.